నమస్తే అండి. ఈరోజు కొత్తిమీరతోటి పప్పు తయారు చేసి చూపిస్తాను మీకు. మామూలుగా ఆకుకూరలన్నీ ట్రై చేసి ఉంటారు కానీ కొత్తిమీర కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ఎట్లా తయారు చేయాలో ప్రొసీజర్ చూపిస్తాను చూడండి. ఒక అరగంట క్రితం కందిపప్పు బాగా శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను. దీంట్లో ఏమేమి యాడ్ చేస్తానో చూపిస్తాను. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు పెద్ద సైజు కట్ చేశాను. తర్వాత టమాటా అండి, 2 టమాటాలు తీసుకున్నాను. ఇది కుక్కరు మూత పెట్టేసి 3 విజిల్స్ రానిస్తాను. ఇప్పుడు విజిల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. తర్వాత ఇది చాలాసేపటి తర్వాత కాకుండా నేను చెప్తున్నాను, ఇది వెయిట్ కిందకి అట్లా రాగానే మూత తీయాలన్నమాట. మనం దాన్ని చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో. వెయిట్ అట్లా కరెక్ట్గా ప్రెషర్ రిలీజ్ అవగానే తీయాలండి. అంటే ఎక్కువసేపు ఉంచితే కుక్కర్ చల్లారిపోద్ది. నా మీనింగు మీకు చెప్పడానికి సరిగ్గా అర్థమైందో కాలేదో. అట్లా వేడి ఉన్నప్పుడు కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మళ్ళీ మూత పెట్టాలండి. కానీ స్టవ్ మీద పెట్టక్కర్లేదు. మూత పెట్టేసి అట్లా ఒక కుక్కర్ కొద్దిగా చల్లారిందాక అట్లాగే ఉంచేసేయాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. మూత తీసేస్తే ఈలోపు కొత్తిమీర ఉడికిపోయిందండి. ఇది ఉడికేటప్పుడే వేయొద్దండి. దీంట్లో C విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుందంట. దాంట్లో మనం అంతసేపు వండితే అదంతా మనకి ఒంటికి పట్టదనమాట. దాంట్లో C విటమిన్ అంతా వేస్ట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. తాలింపు గింజలు వేసాను. దీంట్లో కరివేపాకు వేయొద్దండి. ఈ ఫ్లేవర్ చాలా ఘాటుగా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా రెండు మిక్స్ అయిపోతే బాగోదు. దీనిలో పసుపు, కారం, సాల్ట్, చింతపండు పులుసు ఇందాక యాడ్ చేశాను కదా. రెడీ అయిపోయిందండి కొత్తిమీర పప్పు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you అండి.